అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్లో భారీ పెనుమార్పులు అయితే చోటు చేసుకొని ఉన్నాయండి. అలాగే మనకు కొత్తగా పెన్షన్లకు అప్లికేషన్ల స్వీకరణ అయితే జరగబోతోందన్నమాట. అయితే ఎవరెవరికి పెన్షన్ల స్వీకరణ, అప్లికేషన్ల స్వీకరణ జరుగుతుంది, అర్హతలు ఏంటి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, యాభై సంవత్సరాల పెన్షన్ ఎప్పటి నుంచి ఇవ్వడం జరుగుతుంది, దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏ వచ్చే నెలకు సంబంధించి ఈ పెన్షన్ల పంపిణీలో బా కూటమి ప్రభుత్వం భారీ మార్పులను అయితే తీసుకొచ్చిందండి. ఆ మార్పులు ఏంటి అంటే మనకు ఈ నెల జనవరి నెల ఒకటో ముప్పై ఒకటవ తేదీ శనివారం పడుతుందండి, ఒకటవ తేదీ ఆదివారం పడుతుంది. కాబట్టి ఒకటవ తేదీ ఆదివారం కావడం వల్ల పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఒకటవ తేదీ ఉండదన్నమాట. ఈ మార్పుల్ని పెన్షన్దారులందరూ గమనించగలరు. ఒకటవ తేదీ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఉండదండి. ఒకరోజు ముందుగానే అంటే జనవరి ముప్పై ఒకటవ తేదీ శనివారం రోజునే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే ఉంటుంది. మళ్ళీ ఒకటవ తేదీనైతే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఉండదన్నమాట. రెండవ తేదీనే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. అంటే ముప్పై ఒకటవ తేదీ శనివారము మరియు రెండవ తేదీ సోమవారము పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. కేవలం రెండు రోజులు మాత్రమే ఈ పెన్షన్ అందించడం జరుగుతుందన్నమాట. మళ్ళీ మీకు పెన్షన్ కావాలంటే నెక్స్ట్ మంత్నే ఇవ్వడం జరుగుతుంది. మూడు నెలల పెన్షన్లు ఒకేసారి తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే అనుమతి ప్రకటించిందనమాట. మూడు నెలల పెన్షన్ మీరు ఒకేసారి అయితే తీసుకోవచ్చు, కానీ మూడు నెలల తర్వాత మీరు పెన్షన్ తీసుకున్నట్టయితే రద్దు అవుతుంది. కాబట్టి ఇది పెన్షన్దారులు గమనించగలరు. ఈ నెలలో మాత్రం మీరు ఎక్కడున్నా పెన్షన్ ముప్పై ఒకటవ తేదీన శనివారం రోజే తీసుకోవడం మంచిది. లేదా మిస్ అయినట్టయితే రెండవ తేదీ అయితే తీసుకోండి. ఇంకా పెన్షన్లు వచ్చేసి రెండు వందల పెన్షన్లు మెడికల్ ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళకు ఆరు వేల రూపాయల పెన్షను, పదివేల రూపాయల పెన్షను, పదహైదు వేల రూపాయల పెన్షన్ ఉన్న వాళ్ళకు ఇవ్వడం జరుగుతుందండి. ఇది ఇంకా ఇంకా అప్డేట్ కాలేదన్నమాట. ఇప్పుడు రెండు వందల పెన్షన్లు అతి త్వరలో రిలీజ్ చేయబోతున్నారు. వీ పెన్షన్దారులు ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళ అప్లికేషన్లను అయితే పరిశీలించడం జరుగుతుంది. రెండు వందల పెన్షన్లను జిల్లాకు ఒక రెండు వందల పెన్షన్లను అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇక పెన్షన్లో సదరం సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకు నలభై శాతం కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ రెండు వందల పెన్షన్లు వాళ్ళకు అవకాశం కల్పించడం జరుగుతుంది. ఇక మెడికల్ ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళకు మెడికల్ సర్టిఫికేట్ని అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. పదివేల రూపాయల పెన్షన్కు, పదహైదు వేల రూపాయల పెన్షన్కు మెడికల్ సర్టిఫికేట్ని అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక ప్రభుత్వం వచ్చేసి ఏకీకృత ఫ్యామిలీ సర్వే, యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వేని అయితే నిర్వహిస్తోందండి. ఈ యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వేలో ఇంటింటికి సచివాలయ ఉద్యోగులు వెళ్ళి అక్కడ వాళ్ళ వాళ్ళ డీటెయిల్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ప్రతి కుటుంబం యొక్క డీటెయిల్స్ తీసుకోవడం జరుగుతుంది. ఆ కుటుంబం యొక్క డీటెయిల్స్ని ప్రభుత్వం దగ్గర ఉన్న డేటాతో చెక్ చేసి మీకు ఫ్యూచర్లో ఏ ప్రభుత్వం పథకాలు రావాలన్నా ఈ డేటాని అయితే చెక్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఈ యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే ద్వారా ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఇంట్లో వారి ఆదాయం ఎంత, ఇంట్లో వాళ్ళకు కుటుంబ సభ్యుల ఆధార్ నంబర్లు, అలాగే కుటుంబ సభ్యుల యొక్క వాహనాలకు సంబంధించిన డీటెయిల్స్, అలాగే ఇంటికి సంబంధించిన సొంత ఇల్లా లేదా బాడుగిల్లా, ఇలాంటి పూర్తి వివరాలను అయితే తీసుకోవడం జరుగుతుందండి. ఈ వివరాలన్నింటినీ తీసుకొని ఇంతకుముందు మనకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మనకు వివరాలు తీసుకున్నారు కదండి, ఆ వివరాలతో సరిచూసుకోవడం జరుగుతుందండి. ఈ విధంగా మీకు కొత్త పెన్షన్లకు కానీ అలాగే యాభై సంవత్సరాల పెన్షన్కు కానీ ఒక సర్వేనైతే చేపడుతున్నారండి. మొత్తంగా ఎంతమంది పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు, ఎంతమంది యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళలో ఎంతమంది పెన్షన్కు అర్హులు, ఎంతమందికి తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి, ఇలాంటి పూర్తి వివరాలను అయితే ప్రభుత్వం తనిఖీ చేస్తోందండి. ఒక అంచనాకు రావడం కోసం ఈ యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వేని అనేది చేయబోతున్నారు. అతి త్వరలో ఈ యాభై సంవత్సరాల పెన్షన్ మరియు పెన్షన్దారులకు కొత్త పెన్షన్దారులకు అప్లికేషన్ల స్వీకరణ అయితే ఉంటుందన్నమాట. ఈ అప్లికేషన్ల స్వీకరణ ఎప్పటి నుంచి ఉంటుందంటే మనకు ఈ ఫిబ్రవరి నెల నుంచి మొదటి వారం నుంచి ఈ అప్లికేషన్ల స్వీకరణ అయితే ఉంటుందండి. యాభై సంవత్సరాల పెన్షన్కు ప్రత్యేకంగా ఈసారి అయితే తీసుకునే అవకాశం ఉందన్నమాట. యాభై సంవత్సరాల పెన్షన్కు ఏ అర్హతలు ఉండాలో మనం ఒకసారి చూద్దామండి. యాభై సంవత్సరాల పెన్షన్ రావాలంటే ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి, వయసు వచ్చేసి యాభై సంవత్సరాలు నిండి ఉండాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు చెందిన వాళ్ళై ఉండాలి, ఆధార్ కార్డు ఆంధ్రప్రదేశ్ అయి ఉండాలి, తెల్ల రేషన్ కార్డు ఉండాలి, స్మార్ట్ రేషన్ కార్డు ఇచ్చారు కదండి, ఈ స్మార్ట్ రేషన్ కార్డులో ఉండాలి. స్మార్ట్ రేషన్ కార్డులో అభ్యర్థి ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసి ఉండాలి. ఈకేవైసీ ప్రక్రియ ఇప్పటికీ చాలామంది పూర్తి చేయలేదండి, చాలా నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఈకేవైసీ ప్రక్రియ మీకు ఖచ్చితంగా పూర్తి అయి ఉండాలి. ఏ పెన్షన్ రావాలి అంటే మీకు ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి అయి ఉండాలి. మీరు ఇంతవరకు చేసుకోనట్టయితే మీ దగ్గరలో ఉన్న రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ రేషన్ డిస్ట్రిబ్యూటర్తో మీరు ఈకేవైసీని అయితే చేయించుకోవచ్చు అనమాట, మీ బయోమెట్రిక్స్ వేసి. లేదు అంటే మీరు సచివాలయంకి వెళ్ళి సచివాలయంలో మీరు ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేయొచ్చు అనమాట. ఇక అంతేకాకుండా ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ పేరు మ్యాప్ అయి ఉండాలండి. మీకు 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 చెందిన సచివాలయంలో మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు మ్యాప్ అయి ఉన్నట్టయితే మీకు ఈ పథకం రావడం జరుగుతుందన్నమాట. ఇక ఈ యాభై సంవత్సరాల పెన్షన్ రావాలి అంటే ముఖ్యమైన డాక్యుమెంట్స్ ఏంటి, ఏమేమి డాక్యుమెంట్స్ మనం సబ్మిట్ చేయాలి చూద్దామండి. ఆధార్ కార్డు ఉండాలి, తెల్ల రేషన్ కార్డు ఉండాలి, smart ration card, caste certificate, income certificate ఉండాలండి. క్యాస్ట్ సర్టిఫికేట్ వచ్చేసి మనకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకు చెందిందై ఉండాలి. ఇక ఇన్కమ్ సర్టిఫికేట్ వచ్చేసి సంవత్సర ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో అయితే లక్ష ఇరవై వేలు ఉండాలి, పట్టణ ప్రాంతాల్లో అయితే లక్ష నలభై నాలుగు వేలు ఉండాలి. ఇది సంవత్సర ఆదాయం అండి, గమనించగలరు. ఈ సంవత్సర ఆదాయం ఇంతే ఉండాలి, అంతకన్నా తక్కువ ఉండొచ్చు కానీ ఎక్కువైతే ఉండకూడదు. ఇక ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి. ఈ ఆధార్ అప్డేట్ హిస్టరీని చెక్ చేసి మీరు ఇంతవరకు వయసు మార్పు చేసుకోనట్టయితే మీకు పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఇంతకుముందు వయసు మార్పు చేసుకున్నట్టయితే ఎందువల్ల చేసుకోవాల్సి వచ్చిందో వెరిఫికేషన్ అయితే చేసి మీకు ఈ పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఇక కేవలం యాభై సంవత్సరాల పెన్షన్కే కాకుండా మిగతా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వృద్ధాప్య పెన్షన్లు, అలాగే వితంతు పెన్షన్లు, ఒంటరి మహిళా పెన్షన్లు, ఇలాంటి అన్ని పెన్షన్లకు అప్లికేషన్ల స్వీకరణ అయితే ఉంటుందండి. ఇక దివ్యాంగ సోదరులకు వెరిఫికేషన్ అయితే పూర్తి కావస్తుందన్నమాట. ఈ మార్చి నెలకంతా ఈ వెరిఫికేషన్ని పూర్తి చేయాలని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులకు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఆదేశాలతో ప్రభుత్వం యంత్రాంగం చురుగ్గా పనులైతే సాగిస్తుందన్నమాట. ఈ వెరిఫికేషన్ అనేది అతి త్వరలో పూర్తి కావస్తోంది. ఇక ఈ దివ్యాంగ సోదరులకు సదరం సర్టిఫికేట్ ఉంటేనే మనకు ఈ పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. ఇక వృద్ధాప్య పెన్షన్ మరియు వితంతు పెన్షన్కి సంబంధించి వృద్ధాప్య పెన్షన్కి యాభై సంవత్సరాలు నిండి ఉండాలండి. ఇప్పుడు యాభై సంవత్సరాల పెన్షన్ ఇస్తున్నారు కాబట్టి యాభై సంవత్సరాలు నిండి ఉండాలి. ఇక వితంతు పెన్షన్కు భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ ఉన్నట్టయితే మీకు ఈ పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. ఇక ఒంటరి మహిళా పెన్షన్కు డైవర్స్ సర్టిఫికేట్ అయితే ఉండాలండి. ఇదండి మనకు పెన్షన్కి సంబంధించిన తాజా సమాచారం. అతి త్వరలో ఫిబ్రవరి నెల మొదటి వారంలో పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫిబ్రవరి నెల పెన్షన్లు వచ్చేసి ఒకటవ తేదీ కాకుండా జనవరి ముప్పై ఒకటి నుంచే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళందరికీ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుందండి. సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో మీరు అన్నీ వ్యాలిడ్ అయ్యి మీకు అర్హత ఉన్నట్టయితే మీకు పెన్షన్ అయితే మంజూరు చేయడం జరుగుతుంది. మార్చి నెల నుంచే మీకు పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇదండి తాజా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. కింద హైప్ బటన్ ఉంటుంది, హైప్ పాయింట్స్ ఖచ్చితంగా.